నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya. The fastest regional news.
రండమ్మా, రండి. మజ్జిగ పెట్టండి. పిల్లలకి పడదు కదమ్మా. రండమ్మా, మరి రా తల్లితే మజ్జిగ. రామా, రా రా రా.
మా తాగిన గ్లాసులు తెచ్చాను.
చూడమ్మా, సాల్ట్ సరిపోయిందమ్మా. సాల్ట్ అంటే సరిపోయిందా? పర్లేదు పర్లేదు, మీరే మీరేం పర్లేదు, ఎవరు ఇచ్చినా పర్లేదు.
నేను C H C Prathipadu superintendent doctor B Soumya Michael, paediatrician. మరి మన హాస్పిటల్లో ప్రతి ఆ, నెల సుమారు రోజుకి మూడు వందల నుంచి నాలుగు వందలు ఓపీ వస్తూ ఉంటుంది. మంగళవారం ప్రత్యేకంగా గర్భిణీలు, మన ఈ చుట్టుపక్కలంతా కూడా ట్రైబల్ విలేజెస్ విలేజెస్ ఉంటాయి కాబట్టి మరి ఆ రూరల్ ఏరియాస్ నుంచి మన దగ్గరికి వస్తూ ఉంటారు. మరి వివేకానంద ట్రస్ట్ ఆ, ఆధ్వర్యంలో మరి ప్రతి వారం మంగళవారం ఆ, ఆ, గర్భిణీలకు ప్రత్యేకంగా బటర్ మిల్క్ అని, అలాగే బిస్కెట్స్, బ్రెడ్, తర్వాత ఫుడ్ ప్యాకెట్స్, ఇలాగ ఏదో ఒక రూపంలో వాళ్ళకి సేవా దాంతో సర్వీస్ మైండెడ్నెస్ తోటి ఇవ్వటం జరుగుతుంది. మరి దాన్ని చూసి ఒక్కొక్కరు ఇన్స్పైర్ అయ్యి మరి ప్రతి వారం ఒక్కొక్క డోనర్ కూడా ముందుకి రావాల్సిందని వాళ్ళు కోరుకున్నారు, అలాగే వస్తున్నారు కూడా. దాన్ని బట్టి కూడా చాలా thank you. అలాగే మరి ఇక్కడ మనం సిహెచ్సికి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు, అలాగే మరి ఇక్కడ చుట్టుపక్కల పెద్ద హాస్పిటల్స్ లేవు, కానీ మన సిహెచ్సి ప్రత్తిపాడులో అన్ని స్పెషాలిటీస్ ఉండటం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్, అంటే కంటికి చూడటానికి డాక్టర్ గారు ఉన్నారు, పీడియాట్రిషియన్, గైనకాలజిస్ట్, అలాగే ఆర్థోపెడిషియన్, ఈఎన్టీ డాక్టర్ గారు, అనస్థెటిస్ట్, ఆప్థల్మాలజిస్ట్ అందరూ ఉండటం వల్ల మనకి ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి హాస్పిటల్లో. అలాగే మన ఎమ్మెల్యే గారు ఆ, వరుపుల రాజా గారు ఫ్యాన్స్ మనకి రీసెంట్గా ఒక వాటర్ కూలర్ కూడా మనకి గిఫ్ట్ చేయటం ఆ, అయింది. మరి ఇలాగ ఎవరో ఒకరు ముందుకొచ్చి డొనేషన్స్ ఇచ్చినట్టయితే హాస్పిటల్కి వచ్చేటువంటి ప్రజలకి ఆ, మనం హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఆ, అట్లాగే మరి వివేకానంద ట్రస్ట్ వారు ఆపకుండా మరి సమ్మర్ అంతా కూడా ఎంతో ఎండగా ఉంది, దూర ప్రదేశాల నుంచి వస్తూ ఉంటారు, రాగానే వాళ్ళకి డీహైడ్రేషన్ లేకుండా మరి ఇంత మంచి ఆ, కార్యక్రమం వాళ్ళు కొనసాగించడం బట్టి మా హాస్పిటల్ తరపున, సిబ్బంది తరపున అందరం కూడా చాలా thank you. మరి ఇంకా డోనర్స్ ముందుకు రావాలని, మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.